మూడు తీ, మూడు మూడు సరిపోద్దేమో.
సరిపోతుంది.
మూడే కట్ చేయకొద్దు, సరేనా? Friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మేమైతే అరటికాయ బజ్జీలను చేయబోతున్నాం. ఫస్ట్ టైం చేయబోతున్నామండి. సో వీడియో అయితే బాగుంటుందేమో, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంట ఇవ్వద్దు ఇవ్వద్దు.
ఇది
వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. శనగపిండి తీసుకున్నాము. డాడీ డిస్టర్బ్ చేయొద్దు, తినేస్తున్నాడా పచ్చిది? బియ్యం పిండి కొద్దిగా కొద్దిగా ఇంకొంచెం సాల్ట్ కొద్దిగా, కారం కొద్దిగా, కారమై కొద్దిగా చాలు, సాల్ట్ ఇంకొద్దిగా పర్లేదు. ఓకే, ఇప్పుడు కలుపు. ఆయిల్ కొద్దిగా వేసి కలుపు. అక్కడే అక్కడే ఆయిల్ కొద్దిగా, అంటే వేడి ఆయిల్ వేయాలట, మనము చల్లటిది వేస్తున్నాం, పర్లేదేం కదా, పర్లేదు వేసాయి కొద్దిగా వేసాయి, లైట్గా కానీ కలుపు. బజ్జీలు ఫస్ట్ టైం చేస్తున్నామండి, అరటికాయ బజ్జీలు మా విలేజ్ స్టైల్లో.
విలేజ్ కాదు, నా స్టైల్లో.
నీ స్టైల్లోనా?
అవును,
సరే ఫోన్లే, నీ స్టైల్లోనే.
విలేజ్ అంటే చాలా మంది రకరకాలుగా చేస్తారు కదా, నేను నా రకం మీద చేస్తున్నాను
ఓకే ఓకే, నువ్వు నీ స్టైల్లో చేస్తున్నావు అంతేనా?
అంతే.
సరే ఫోన్లే, నీ స్టైల్లోనే, ఓకేనా? నీ స్టైల్లో అరటికాయ బజ్జీ అలాగే తమ్ముళ్ళు పెడదాం, ఓకేనా?
ఓకే.
ఏది సరిపోద్దేమో, సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు అరటికాయ పైన కొద్దిగా తొక్క వచ్చినట్టు చెక్కేసాయి, అది ఆ మాత్రం చాలు. రెడీనా? సరే టెస్టింగా? ఇంకా వేడవ్వలేదు, బాగా వస్తున్నాయే.
అవును,
ఎటు తింటాడంటనా? సరే ఉండాలి సేపుటు, ఏ ఉండలే అవి.
ఉండలు కావండి, ఇవి చిన్న ముక్కలు చేసావు కదా.
అవునా, సరే సరే, ఇవి ఉడికినట్టు ఉన్నాయి, దించి.
లోపల అరటికాయ కూడా ఉడకాలి, టైం పడుతుంది.
అవునవును, అప్పుడే బాగుంటుంది.
గుజరు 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 గుజరు. ఎంత అయింది కదా.
అవునవును.
చూసుకో. ఇది చేస్తే ఇది వేడిగుందా?
చాలా టేస్టీగా ఉంది.
ఎలా ఉంది? సేమ్ వచ్చిందా క్వాలిటీ? ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది గారె టైప్ చేసింది మా ఆవిడ, వేడిగుంది, బాగుంది, ఇదే బాగుంది నాకు తెలిసి. నిజం బాగుంది, ఇదే బాగుంది. ఈ బజ్జి కన్నా ఇదే బాగుంది. పకోడీ, ఉల్లి పకోడీ మిగిలిన పిండితో చేసాము. బాగుందమ్మా, సూపర్గా వచ్చింది. ఎక్సలెంట్.